వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం వడ్లకొండ గ్రామంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేడే నూట ముప్పై ఎనిమిదవ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పర్వతగిరి మండలం మాజీ ఎంపీపీ వలందాస్ రంగయ్య, ఆర్ఎస్పీ వరంగల్ జిల్లా కార్యదర్శి వలందాస్ కుమార్ మాట్లాడుతూ కేంద్రంలో రెండవసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రైవేటీకరణ పేరుతో ప్రభుత్వ రంగ పరిశ్రమలైన రైల్వే, బ్యాంక్, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్ బొగ్గు గనులను ప్రైవేటీకరిస్తుంది. దేశ సంపదను, వ్యవసాయ రంగాన్ని బడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి మూడు రైతు వ్యతిరేక చట్టాలను నిరంకుశంగా మోడీ ప్రభుత్వం తీసుకువచ్చింది. ఈ చట్టాలను రద్దు చేయాలని పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్న రైతన్న ఉద్యమాన్ని నిరంకుశంగా అణిచివేసిన రైతులు పోరాడి విజయం సాధించుకున్నారు.
ఈ మేడే ప్రపంచవ్యాప్తంగా కార్మికుల శ్రమజీవుల యొక్క తరపు నుంచి వచ్చింది కాబట్టి ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవంలో భాగంగానే వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం వడ్లకొండ గ్రామంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో ఘనంగా మేడే నిమిషం జరుగుతుంది. మరి ఈ మేడేను మొత్తం ప్రపంచవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, రైతులు, శ్రమజీవులు అందరూ ఈరోజు ఘనంగా చేసుకుంటారు కాబట్టి అందులో భాగంగానే పర్వతగిరి మండలం వడ్లకొండ గ్రామంలో కూడా ఈ మేడే నిర్వహించడం జరుగుతుంది.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.